వైద్యాలలో మనం అంటే మన మన తిండి మీద ఇంకా నేను అవగాహనతోటి కొన్ని కార్యక్రమాలు చేస్తున్నా. ఈ కార్యక్రమాలకు ముఖ్య కారణం రాజకీయం అని, రాజకీయాలు ప్రక్షాళన చేయాలని ఒక ఉద్యమం తీసుకుంటే ఆ ఉద్యమం ద్వారా ప్రజల చైతన్యం చేయాలని ఉద్యమం చేస్తున్నా. ఈరోజు బేగరి యాదగిరికి జరిగిన అన్యాయాన్ని నేను ఖండిస్తున్నాను. దీనికి సంబంధించిన ఏ విధమైన పోరాటానికైనా నేను ముందుంటానని నేను ఆల్ ఇండియా ఓబీసీకి సంబంధించిన కన్వీనర్గా ఇక్కడ కొనసాగుతున్నా. భారత రాజ్యాంగాన్ని అమలు చేయాలని ఒక ఏడు నెలల నుంచి ఒక ఉద్యమం చేస్తున్న ఓయూ వేదికగా. అంటే ఈరోజు అన్న అన్నారు ఏది కొత్త చట్టాలు సంహిత అనే పేరు పెట్టిరని. ఆ సంహిత అనేది ఆయుర్వేదంలో రకరకాల వ్యక్తులు రాసిన యొక్క గ్రంథాల పేర్లు సంహితలు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే సంహిత అనే ద్వారా వాళ్ళ యొక్క ఆయుర్విధానం, ఆయుర్వైద్యం అనేది రుద్దడానికి ఆ యొక్క పేర్లు ఉండాలని ఉచ్చరించాలని న్యాయ సంహిత అని పేరు పెడుతున్నారు. అంటే నేను చెప్తున్నా మీ అందరికి ఎవరికి తెలుసో తెలియదో కానీ ఆయుర్విజ్ఞానం వైద్యం వేదం కాదు, ఆయుర్వేదం కాదు, అది ఆయుర్విజ్ఞానం. ఆయుర్విజ్ఞానం అనేది మొదలు, దానికి మూల కారణం బౌద్ధం. బౌద్ధంలో మూల కారణమైన అశోకుని సంస్థానంలో వైద్యుడు ధన్వంతరి. అది ఎవరికి తెలియదు. ధన్వంతరి అంటే దేవుడు అని వాళ్ళు ఇప్పుడు సముద్రం చిలికినప్పుడు ఫస్ట్ ఇది విషం వెళ్ళింది, తర్వాత ఒక అదే వెళ్ళింది, ఇది వెళ్ళిన తర్వాత ధన్వంతరి వెళ్ళింది అని చెప్తారు. కానీ ధన్వంతరి ఎవరంటే చరిత్ర ఉన్నది అతను. ఎవరంటే అశోకుని సంస్థానంలో ఒక రాజు అదనమాట. అయితే అది ఇట్లా నేను చెప్తున్నా. ఒకటి సంహిత అనే దానికి నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. సంహిత అనేది వాళ్ళు ఏంటంటే మా మనువాదానికి సంబంధించిన పదం అనుకుంటారు, కానీ అది మనువాదం కాదు, బౌద్ధానికి సంబంధించిన పదం. అది క్లియర్ చేయాలని చెప్పడానికి నేను ఈ యొక్క పాయింట్ చెప్తున్నా. అన్న మీద, మన తమ్ముని మీద ఒక చట్టం పెట్టిన అంటారు, కేసు పెట్టిన అంటారు. కానీ అతను పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల కంటే చిన్న పిల్లగాడు. అతని మీద ఏ విధంగా చట్టాలు చేద్దాం అయితే ఈవెన్ రేప్ కేసు అయినా చెల్లదు ఆయన మీద. కానీ అదేదో మీ ఇంట్లోకి వచ్చి బంగారం తీసుకపోలే, డబ్బులు వేసుకోపోలే, తినడానికి తిండి కోసమే నాలుగు పండ్లు తెప్పుకోవడానికి వచ్చాడు. అతని ముఖం చూస్తే, ఆయన శరీరతత్వాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది ఏ విధంగా మన మామూలుగా బజార్లలో పోయే ఆవులు వచ్చేది ఏదైనా ఏదైనా మన చెట్టు తింటేనే సహించలేని కాలంలో ఉన్నాం. అతనికి పాప పొట్ట కోసం తినడానికి ఆకలి తప్పించు, ఆకలి కోసం నాలుగు పండ్లు తింటే నువ్వు కట్టేసి కొట్టేసి నువ్వు ఈ విధంగా చేస్తున్నావు అంటే నేను రేవంత్ రెడ్డి గారిని క్వశ్చన్ వేస్తున్నా. మీ యొక్క రాహుల్ గాంధీ ఏమో అక్కడ పార్లమెంట్ లో సంవిధానం బచాయంగా అంటుండు, మరి ఇక్కడ సంవిధానం ఏ విధంగా, రాజ్యాంగం ఏ విధంగా కాపాడుతుంది? ఖార్గే గారిని ఇట్లా అడుగుతున్నా, నువ్వు అతనేమో రాజ్యసభలో అంటాడు భారతదేశంలో రాజ్యాంగాన్ని అమలు చేయాలని. మరి ఇది తెలంగాణలో భారత తెలంగాణ భారతదేశంలో మీ భాగం కాదా? ఇక్కడ భారత రాజ్యాంగం అమలు చేయరా అని నేను అడుగుతున్నా. అంటే మీకు మీ యొక్క డబ్బులోనికే చట్టం ఉంటుందని నేను మరొకసారి గుర్తు చేస్తున్నా. అంటే మీకు మీ ఓట్లు, మీ కులం ఓట్లు అంటే ఏడు అగ్రకులాల ఓట్లు ఏడు పర్సెంట్ వేసుకుంటే మీరు కార్పొరేటర్ కాదు వార్డు మెంబర్ గెలవగలుగుతారా?
గెలవగలుగుతారా అని అడుగుతున్నారు రేవంత్ రెడ్డి. అంటే బహుజనుల ఓట్లు వేసుకొని ఏ ఓట్లు వేసినాక మేము మా మహిళల్ని చెరబట్టడం, మానభంగం చేయడం, ఈ విధంగా బ- బహుజన పిల్లల్ని వాళ్ళు ఏ విధంగా అంటే మీ మీ ఉద్య ఉపాధ్యాయుడు అంటే ఉపాధ్యాయుడు అంటే అందరికి ఆదర్శంగా ఉండాలి. ఆ ఉపాధ్యాయుడు ఒక చిన్న పిల్లగాన్ని కొట్టిండంటే అంటే మీకు మీకు ఏ విధంగా మీకు ఏ విధమైన ఆలోచన ఉంది, మీ మనస్తత్వం ఏంది అని నేను అడుగుతున్నా, క్వశ్చన్ చేస్తున్నా. అంటే మీ ఉపాధ్యాయునికి లేనప్పుడు మిగతా మామూలు విద్య మామూలు వ్యక్తులకు ఏముంటది? నువ్వు ఆదర్శంగా ఉండాలి, నువ్వు చెప్పాలి. అరే తిన్నా ఇంకా నాలుగు పళ్ళు ఇస్తాను అని ఇచ్చినప్పుడు నువ్వు అసలు హీరో అవుతావు కదా. ఆ ఉపాధ్యాయుని నేను అడుగుతున్నా. అంటే పిల్లలకు ఏదైనా తప్పు చేస్తే నువ్వు చెప్పాల్సింది పోయి నువ్వు కట్టేసి కొట్టేసి నీకేదో జరుగుతుంది అని, దాని చెట్టు చచ్చిపోతుందని అంటే స్కైలాబాద్ చెప్పింది కాబట్టి చెప్తున్నా. అంటే ఏ మనిషి ముట్టుకుంటే చచ్చిపోడు, అదే ఒక మనువాదం, మనస్తత్వం, మానసికం. అంటే నేను రేవంత్ రెడ్డి గారు నేను ఒక క్వశ్చన్ వేస్తున్నా ఈ రోజు. ఎందుకంటే నేను కొడంగల్లో ఒక రుద్రారం అనే ఊర్లో ప్రకృతి వ్యవసాయం చేయాలని నేను ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం ఒక ఇరవై ఎకరాల భూమి తీసుకుంటే అక్కడ నాకు అర్థమైంది ఏంటంటే అక్కడ అగ్రకులం రెడ్డి కులం యొక్క ఆధిపత్యం ఉన్నది. ఏ కులం వాడు చీమలు గొర్రు కుక్కల కంటే ఘోరం అక్కడ. అంటే నేను రేవంత్ రెడ్డి ఏమంటున్నా అంటే ఫస్ట్ ఈ కొడంగల్లో రాజ్యాంగాన్ని అమలు చేయమని నేను డిమాండ్ చేస్తున్నా. మహబూబ్నగర్లో రాజ్యాంగం అమలు చేస్తే అక్కడ అన్ని రకాల జాతులకు సంబంధించిన అన్ని అన్ని కులాలకు చెందిన వ్యక్తులు బాగు బతుకుతారని, హాయిగా బతకడానికి భారత రాజ్యాంగం అమలు ఇచ్చిన చట్టం ఏ విధంగా అమలు అవుతుందని నేను కోరుతూ డిమాండ్ చేస్తున్నా. రాహుల్ గాంధీకి డిమాండ్ చేస్తున్నా. భారతదేశమే కాదు తెలంగాణ కూడా భారతదేశంలో భాగమని అన్ని కులాలు అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు అందరికీ సమాన హక్కులు ఇవ్వాలని కోరుకుంటుంటే జై తెలంగాణ, జై భారత రాజ్యాంగం.